ఏంటి ఇంత ఈజీగా కప్ కేక్స్ చేసుకోవచ్చా? అది కూడా ఎగ్స్ లేకుండా కప్ కేక్స్ ఎలా చేయాలో నేను నేర్పిస్తున్నా. మీరు ఎండ్ వరకు చూసేసేయండి వీడియో. చాలా మంది ఓవెన్ లేకుండా కేక్స్ ఎలా చేయాలక్క అని అడుగుతున్నారు కదా, చాలా ఈజీగా ప్రెషర్ కుక్కర్ లో చేసుకోవచ్చు. బట్ నేను మాత్రం ఇవాళ ఎయిర్ ఫ్రైయర్ లో కప్ కేక్స్ చేసుకుంటున్నాను. ఇంగ్రీడియంట్స్ అండ్ ప్రాసెస్ మొత్తం డిస్క్రిప్షన్ లో యాడ్ చేస్తున్నాను మీకోసం, తెలుగులో అండ్ ఇంగ్లీష్ లో కూడా. ఖచ్చితంగా ఆ క్వాంటిటీ అండ్ ప్రాసెస్ ఫాలో అయిపోతే ఈజీ కప్ కేక్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇంట్లో బర్త్డే పార్టీస్ ఉన్న, ఎవరైనా ఫ్రెండ్స్ పార్టీస్ ఉన్నా సరే మీరు ఈజీగా చేసుకొని వాళ్ళ గిఫ్ట్ ప్రజెంట్ చేయొచ్చు. ఇలాంటివి మీకు కావాల్సినట్టు మాడిఫై చేసుకోవచ్చు. నేనైతే వెనిలా ఎసెన్స్ వేసి చేస్తున్నాను. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఎసెన్సెస్ దొరుకుతాయి మనకి, ఆరెంజ్, పైనాపిల్, ఏది కావాలంటే అది. బట్ నేను మాత్రం వెనిలా ప్రిఫర్ చేస్తాను. ఫుడ్ కలర్స్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్లీ ఫిల్లింగ్ అయితే అయిపోయింది. నాకు ఓవెన్లో బేకింగ్ కంటే ఎయిర్ ఫ్రైయర్లో చాలా ఈజీ అనిపిస్తుంది. మీ ఇంట్లో ఎయిర్ ఫ్రైయర్ ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చాయో కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. నేను చేసిన మఫిన్స్ మాత్రం మా ఫ్రెండ్స్ అందరితో టేస్ట్ చేయించాను. చాలా అంటే చాలా బాగుందని కాంప్లిమెంట్ ఇచ్చారు. భలే హ్యాపీ అనిపించింది.